Hi friends, welcome back to our channel. పొద్దు పొద్దున్నే మిరప తోటకైతే వచ్చాము మందు వేయడానికి. సో మా పక్కన అన్నయ్య వాళ్ళు కూడా దున్నుతున్నారు అనమాట. వాళ్ళు వాటర్ పెట్టేసి మందు పెట్టి మందంతా పై మందు కింద మందు అంతా అయిపోయాయి. సో దున్నుతున్నారు అనమాట. మేమేమో నిన్న నాన్న మిరప తోటకి నీళ్ళు పెట్టారు. సో కింద మందు వేయడానికి అయితే వచ్చామన్నమాట. యాక్చువల్గా నేనేమో అక్కడ కొన్ని మొక్కలు వేసాను కదా, వాటి దగ్గర కలుపు తీయడానికి అని వచ్చానులే కానీ, సో మళ్ళీ అమ్మ ఒకటే కదా, చాలా టైం పడుతుంది అనేసి కొద్దిసేపు అయినా మందు నేను కూడా వేద్దాం అన్నట్టు వచ్చానన్నమాట. అమ్మ వాళ్ళు అక్కడ మందు కలుపుతున్నారు. సో నేను మళ్ళీ వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతున్నాను. నా కాలు చూడండి, మట్టి బురద బురద అయిపోయాయి అనమాట. ఫ్లవర్స్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి. ఇదిగోండి, అమ్మ అయితే మందు కలిపి మందు అయితే పట్టుకొని వస్తుందన్నమాట. దేవతట నాన్నలు. ఇది నన్న కూడా మొత్తం పట్టవాలే, నన్న కూడా మొత్తం పట్టవాలే. ఆ గ్లౌజ్ దానికి వత్తక? అబ్బా, నాకు రెండు తత్తొచ్చుగా.
ఒడ్డు పెయిదే ఇల్లు ఏరు. అయ్యో, ఏరికి పెయిదే ఇల్లు.
అదే, ఏ టమాటా ఎట్టుకి నాకు. అమ్మ, రెండు కాయం పండి మీనా కొయ్యదవలే? ఆ? రెండు కాయం పండి మీనా కొయ్యదవలే?